నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ఆర్థిక అక్షరాస్యత, భౌతిక అక్షరాస్యత అవసరం. జిల్లా కలెక్టర్ ప్రశాంతి. బ్యాంకు సేవలు ప్రతి పౌరుడికి చేరేలా చూడటం ద్వారా ఆర్థిక సమ్మిళితను సాధించవచ్చని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. Rajamahendravaramలోని స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో బ్యాంక్ ఆఫ్ బరోడా ఆధ్వర్యంలో బుధవారం జరిగిన ఆర్థిక సమ్మిళితకై సంతృప్తి స్థాయి ప్రచారం కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, గతంలో మనం అక్షరాస్యత గురించి మాట్లాడేవారిమని, కానీ నేడు ఆర్థిక అక్షరాస్యత, భౌతిక అక్షరాస్యత గురించి చర్చించాలని అన్నారు. ఆర్థిక సమ్మిళితకు ఆర్థిక అక్షరాస్యత అవసరమని అన్నారు. బ్యాంక్ ఖాతాలు తెరవటం, దాన్ని కాలానుగుణంగా అప్డేట్ చేయటం, సురక్షితంగా ఖాతాను నిర్వహించడం వంటివన్నీ ఆర్థిక అక్షరాస్యతలో భాగమని తెలిపారు. రెండు వేల పద్నాలుగులో జన్ధన్ యోజన కింద జీరో బ్యాలెన్స్ ఖాతాలను చాలామంది తెరిచారని, అలాంటి వారంతా ఇప్పుడు తమ ఖాతాలకు ఈకేవైసీ తప్పక చేయించాలని సూచించారు. సాధారణంగా మనం పొదుపుపైనే దృష్టి సారిస్తామని, కానీ బీమా తప్పక ఉండాలన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాలన్నారు. ఇరవై రూపాయలకే బీమా సదుపాయాన్ని పొందవచ్చని, దీని ద్వారా కష్టకాలంలో రెండు లక్షల వరకు సాయం అందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Bank of Baroda E D Lalit Tyagi, Zonal Head Ritesh Kumar, D G M Muralikrishna, Rajamahendravaram Regional Manager C H Srinivasulu, D R M A V Bhaskaram, స్వయం సహాయక బృందాల మహిళలు, బ్యాంక్ ఆఫ్ బరోడా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మ్యానుఫ్యాక్చర్ కాదు, ఇవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్.
అది రెడీమేడ్.
అంతే.
సో దీని కాస్ట్ ఎంత?
Five thousand.
Sound రావట్లేదు.
ఇలా వాయించాను మేడం, అందుకే
లోకల్ ఇన్స్ట్రుమెంట్ అంటే ఇప్పుడు ప్రొఫెషనల్ తబలా ప్లేయర్కి
లోకల్. దానికి కూడా పనిచేస్తుంది. ప్రొఫెషనల్కి మనకి తేడా ఉంటుంది.
జనధన్ యోజన అకౌంట్స్ అంటే మనందరికీ కూడా జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ మనందరికీ తెలిసినదే. జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ ప్రతి ఒక్కరు కూడా ఓపెన్ చేసుకోండి. తద్వారా మీకు కావాల్సిన బెనిఫిట్ యాక్టివేట్ చేసుకోవాలి. ఆ జీరో బ్యాలెన్స్ అకౌంట్ మళ్ళీ తిరిగి పిఎంజేడీ అకౌంట్స్ కి పెట్టడం జరిగింది.
డబ్బు పొదుపు చేయడం వల్ల భద్రత, రక్షణ, వడ్డీ వస్తుంది. అదో లక్ష రూపాయలు వేసుకో, మొత్తం ఎంత అయింది? తొమ్మిది లక్షలు అయింది. అప్పుడు మేము చేస్తాం.
బ్యాంకులో డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులు తెచ్చేసి మా అబ్బాయి చదివిస్తాం.
అప్పు చేయలే.
అప్పు చేయక్కర్లేదు.
మీ అమ్మాయి పెళ్ళికి నాలుగు లక్షలు కావాలి, ఏం చేసావు?
బ్యాంక్ అకౌంట్ డబ్బు ఉంది కదా, ఆ డబ్బు తెచ్చేసి మా అమ్మాయి.
For senior officials, చాలా పోలీస్ అఫీషియల్స్ అలానే ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా ప్రతిరోజు ఏదో ఒక కంప్లైంట్ పెడతా ఉంటారు. రీసెంట్గా ఎండి మెప్మా వాట్సాప్ అకౌంట్ కూడా హ్యాక్ చేశారు. సో మనం ఎంత అభివృద్ధి చెందుతూ ఉంటే అంతే అంతే వేగంతో మనకి సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఆ సమస్యల్ని కౌంటర్ చేసుకునే నాలెడ్జ్ అనేది మనకి ఖచ్చితంగా ఉండాలి. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటి, to safeguard your transactions and be conscious of transactions. So me transactions చేసుకునేటప్పుడు మీకు పూర్తిగా తెలిసి చేయాలి. రెండో విషయం ఆల్రెడీ మీకు చెప్పారు, మన అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో టెన్ ఇయర్స్ క్రితం మనం ఓపెన్ చేసిన అకౌంట్స్ కాబట్టి అవన్నీ కూడా మనం ఇప్పుడు రీకేవైసీ చేయాలి. That means I am there, నేనున్నాను, నా ట్రాన్సాక్షన్ కూడా లైవ్లో చేయాలి అని మరొకసారి మనం ఒక అథెంటికేషన్ ఇవ్వడం లాంటిది. దానితో పాటు బ్యాంకర్స్ ద్వారా కానీ otherwise Government of India or Government of A P ఎవరి ద్వారా వచ్చిన ప్రోగ్రామ్స్ అయినా కూడా మనకి చాలా వరకు అవగాహన ఉండాలి. ప్రతిరోజు మనం బ్యాంకుకి వెళ్తాం. బ్యాంకుకి వెళ్ళినప్పుడు మన దృష్టి ఆ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడడం, మీ లోన్ అప్లికేషన్ ఇవ్వడం, ఎంసీపీ చూశాక మనం ఏదైతే మనం ప్రపోజల్స్ ఇస్తామో అది కన్సెంట్ ఇచ్చినంత వరకే మన కాన్సన్ట్రేషన్ ఉంటుంది. కానీ ఆ బ్యాంక్లో మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్, ఐఈసీ యాక్టివిటీస్ ఏదైతే మనకు తెలియాలి అని ప్రదర్శిస్తారో దాని మీద మాత్రం మనకి ఏ అవగాహన ఉండదు. అలా ప్రదర్శించే అంశాల్లో హండ్రెడ్ పర్సెంట్ ఇన్సూరెన్స్. మన ఫ్యామిలీలో ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు మనకి ఆ ఇన్సూరెన్స్ యొక్క వాల్యూ తెలుస్తుంది. సో జనరల్ ఇన్సూరెన్స్ అలానే హెల్త్ ఇన్సూరెన్స్. ఇక్కడ మీరు చూసుకుంటే ఓన్లీ ట్వంటీ రూపీస్తోనే మనకి ఇన్సూరెన్స్ పాలసీ అనేది యాక్టివేట్ అవుతుంది. సో దయచేసి మీరు ఏదైతే మీరు సేవింగ్స్ చేస్తున్నారో, ఏదైతే మీ ఎర్నింగ్స్ ఉన్నదో అందులో కొంత అమౌంట్ అనేది ఇన్సూరెన్స్ పెట్టండి. దాంతో పాటుగా హెల్త్ ఇన్సూరెన్స్ మీకు అవసరం అనుకుంటే హెల్త్ ఇన్సూరెన్స్కి వెళ్ళండి. అలానే మీ పిల్లలకి తక్కువ వడ్డీ రేటుతో చాలా స్టడీ లోన్స్ ఉంటాయి. ఆ స్టడీ లోన్స్ ఎలా ఉపయోగించుకోవచ్చు, with in the state studies ఉన్నాయి, అవుట్ సైడ్ the state ఉన్నాయి, అవుట్ సైడ్ the country ఉంది, దాని మీద కూడా కొంచెం అవగాహన పెంచుకోండి. దాంతో పాటుగా మనము ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాం, అలానే మనకి బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి, సేవింగ్స్ కూడా ఉన్నాయి.